Hi friends, welcome to our channel. Archana Mahalakshmi ఇద్దరు కలిసి నాటకం ఆడుతూ ఉంటారు. అర్చన రామ్ ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి చాలా కన్నీరు పెట్టుకుని బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది పిన్ని అని చెప్పి అడుగుతూ ఉంటాడు రామ్. ఇంట్లో అందరూ కూడా వచ్చి ఏమైంది చెప్తేనే కదా మాకు తెలిసేది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటారు. ఇకప్పుడు మహాలక్ష్మి చెప్తుంది, ఏమి లేదు రామ్, ఇందాక ఉషా ఫోన్ చేసింది, తనకి కొంచెం డబ్బులు కావాలంట, అర్చన దగ్గర లేవు అని చెప్పేటప్పటికి కోపం పడి అరుస్తూ ఫోన్ పెట్టేసింది అని అనటంతో ఇక జన అంటాడు, రామ్ నువ్వు ఫోన్ చేయి, ఉషకి ఎంత డబ్బులు కావాలో నువ్వు మనీ పంపించు అని చెప్తూ ఉంటాడు. ఆగు రామ్, ఫోన్ చెయ్యకు, ఎందుకంటే ఇప్పుడు ఇవి ఆడవాళ్ళ సంగతి కదా, తను తల్లిని మాత్రమే అడగగలుగుతుంది, నువ్వు ఇస్తానంటే వద్దంటుంది, కానీ అర్చన బాధ అది కాదు, తనకంటూ సొంతంగా డబ్బు అంటూ ఏమీ లేకుండా పోయిందని బాధపడుతుంది. గిరికి తనకి సంపాదన ఏమీ లేదు కదా, అన్నిటికీ మనల్ని అడగాల్సి వస్తుంది చేతులు చాపి అని బాధపడటంతో ఇప్పుడు ఏమంటావు, మాకు ఆస్తి వాటా పంచిమ్మంటావా, ఆ వాటాలన్నీ వేస్తావా అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. ఇదంతా మీ కష్టార్జితం, మాది కాదు కదా అని అడుగుతూ ఉంటాడు. ఇంకప్పుడు రామ్ అంటాడు, నేను ఆస్తిని వాటాలు చేయమని చెప్పట్లేదు, మీకంటూ ప్రతి నెల ఇన్కమ్ వచ్చేలాగా చెయ్యమంటున్నాను అని చెప్తూ ఉంటుంది మహా. ఏం చేయాలో అది కూడా నువ్వే చెప్పు పిన్ని అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు రామ్, మన ఆఫీస్లో కొన్ని షేర్స్ వీళ్ళ పేరు మీద రాద్దాము, వాళ్ళకి ప్రతి మంత్ కొంచెం ఇన్కమ్ వస్తుంది కదా, అప్పుడు వాళ్ళు మనల్ని డబ్బులు ప్రతిదానికి అడగనవసరం లేదు కదా, ఏమంటారు అని అడగటంతో రామ్, దాందేముంది పిన్ని, ఇద్దాం, నాకు వాళ్ళు బాధపడటం ఇష్టం లేదు, నాకు నువ్వు నాన్న ఎలాగో వాళ్ళు కూడా అంతే, నా షేర్స్లో 50% వాళ్ళకే ఇచ్చేస్తాను అని చెప్పటంతో అందరూ ఆశ్చర్యపోతారు. ఇక అర్చన అయితే thanks Ram thanks అని చెప్తూ ఉంటుంది. రేపు హోలీ కదా, మంచి రోజు, డాక్యుమెంట్స్ అన్నీ ప్రిపేర్ చేయించండి డాడ్, నేను సంతకం పెడతాను, షేర్స్ వాళ్ళకి ఇద్దాం రేపు అని చెప్పి ఆర్డర్ వేస్తాడు రామ్. ఇక అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అవును రేపు హోలీ కదా, మన ఆఫీస్లో వాళ్ళనందరినీ కూడా పిలిచి హోలీ సెలబ్రేషన్స్ చేసుకుందాం, రేపు అందరం హ్యాపీగా ఉందాం అని చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఇంకా అయితే మిథునను కూడా పిలుద్దాం అని చెప్తూ ఉంటాడు గౌతమ్. అవును మిథునను కూడా పిలుద్దాం అని ఫోన్ చేసి మిథునకి చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. రేపు మా ఇంట్లో హోలీ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, నువ్వు తప్పకుండా రావాలి అని చెప్తూ ఉంటుంది. అలాగే వస్తాను అని మిథున ఫోన్ పెట్టేశాక ఆలోచిస్తూ ఉంటుంది. లాస్ట్ ఇయర్ మామతో కలిసి నేను సీతలాగా చక్కగా హోలీ సెలబ్రేషన్స్ చేసుకున్నాను అని ఆ జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ ఇయర్ మిథునలాగా పరాయి అమ్మాయిలాగా నేను మామ దగ్గర ఉండాలి, సీతలాగా చనువుగా ఉండటానికి ఉండదు కదా అని బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు రేవతి గిరి కిరణ్ వీళ్ళిద్దరూ నచ్చ చెబుతూ ఉంటారు. ఏమవుతుంది, నువ్వు మిథునలాగా వెళ్ళి సీతలాగా ఎంజాయ్ చేయి రామ్ తోటి, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం, ముందు వెళ్ళి షాపింగ్ చేద్దాం పదా అని చెప్పి షాపింగ్కి తీసుకువెళ్తారు. అక్కడ మిథునలాగా ఉండటానికి బట్టలన్నీ కొనిపెడుతూ ఉంటారు. నాకు ముఖర్జీ బాబాయ్ గారు కొనిపెడుతున్నారు కదా, మళ్ళీ మీరెందుకు అని అడుగుతూ ఉంటుంది. ఏమవుతుంది, మేము కొనిపెట్టకూడదా అని చెప్తూ ఉంటారు. ఇంతలో రామ్ అటువైపుగా షాపింగ్ వెళ్తూ వస్తూ ఉంటాడు. ఇకప్పుడు మిథున దాక్కుంటుంది. వీళ్ళతో వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. రామ్ ఏంటి షాపింగ్కి వచ్చారా అని అడగటంతో అవును షాపింగ్కి వచ్చాం రామ్, నువ్వు కూడా షాపింగ్కి వచ్చావా? సీత గురించి ఏమైనా ఆలోచించావా? సీతని ఎన్ని రోజులని దూరం పెడతావు? సీత గురించి ఆలోచించవా? నువ్వు అందరి గురించి ఆలోచిస్తావు, ఒక్క సీత గురించి తప్ప అని రేవతి అడుగుతూ ఉంటుంది. ఏం చేయాలన్నా సీతే చెయ్యాలి, నేనేమి చేయలేను, ఎందుకంటే పిన్ని దాంట్లో చాలా తప్పు చేసింది సీత, అందుకనే నేను అందరి గురించి ఆలోచిస్తాను. అందుకే అర్చన పిన్నికి రేపు నా షేర్స్లో 50% ఇస్తున్నాను, వాళ్ళ గురించి కూడా ఆలోచించాను కాబట్టి ఇస్తున్నా అని చెబుతూ ఉంటాడు. వీళ్ళు ఆశ్చర్యపోతారు. ఇక రామ్ వెళ్ళిపోయిన తర్వాత మిథున వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. నేను అర్చన పిన్నికి ఇవ్వనివ్వను కదా, ఆ వాటా ఎలా ఇస్తారో నేను చూస్తాను, ఇదంతా మహాలక్ష్మి అత్తయ్య ప్లాన్ అయి ఉంటుంది అని మిథున రేవతి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక తర్వాత హోలీ సెలబ్రేషన్స్ దగ్గరికి వస్తాయి. అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఆఫీస్లో స్టాఫ్ అందరూ కూడా ఇంటికి వస్తారు. రంగులన్నీ సిద్ధం చేసి ఉంచుతారు. రామ్ అయితే సీతతో గడిపిన జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. సీత రామ్ ఇద్దరు లాస్ట్ ఇయర్ ఎంత చనువుగా హోలీ సెలబ్రేషన్స్ని ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేశారు అని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. ఈ ఇయర్ సీత లేదు అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా మొదలు పెడదామా అని జన అడుగుతూ ఉంటాడు. మిథున రావాలి కదా అని మహా అడుగుతూ ఉంటుంది. ఒకసారి ఫోన్ చేయి అని చెప్తూ ఉంటాడు. ఇక మిథునకి ఫోన్ చేస్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఏంటి మిథున ఇంకా నువ్వు రావట్లేదేంటి అని అడుగుదామని ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక మిథున ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక్కడ మనం ఈలోపు స్టార్ట్ చేద్దాం, మిథున వస్తుందిలే అని చెబుతూ ఉంటారు. ఇక హోలీ సెలబ్రేషన్స్ని మొదలు పెడతారు. సాంగ్స్ పెట్టి అందరూ కూడా ఎంజాయ్ చేయటం మొదలు పెడుతూ ఉంటారు. అక్కడ సీత ఇక్కడికి రావటానికి మిథునలాగా అంతా రెడీ అవుతూ ఉంటుంది. మహాలక్ష్మి ఇంటికి రావటానికి ఎలాగైనా సరే అర్చన అత్తయ్యకి మామ వాటాలో నుంచి 50% షేర్స్ అస్సలు ఇవ్వనివ్వకూడదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఎలాగైనా సరే చెడగొట్టాలని అనుకుని బయలుదేరి వస్తూ ఉంటుంది ఇక్కడికి.